ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. ఓం హ్రాం హ్రీం రోం సహ సూర్యాయ నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణుల అందరిపైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులను కోరుకుంటూ మిథున రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం అవ్వడం వలన పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత మిథున రాశిలో రవి సంచారం చేయనప్పుడు అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను, అనారోగ్యం లేకుండా, పితృదోషాలు లేకుండా, ఆత్మస్థైర్యంతో అన్నింటా విజయం కలిగించేటువంటి మన అన్ని గ్రహాలలో అన్ని రాశులలో అందరికీ ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యలో పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. తులారాశి వారికి ఏడాది తర్వాత మిథున రాశిలో రవి భగవానుడు భాగ్యస్థానంలో సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రయత్నము, వివాహమైన దంపతులు ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాలు అవసరము. జన్మదిన వేడుకల్లో కానీ వివాహ వార్షికోత్సవ కార్యక్రమంలో ఒకరిని ఒకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందకరమైన జీవితాన్ని పొందుతూ ఒకరు ఏదన్నా చెప్తే మరొకరు దానికి ఏకీభవించే ప్రయత్నం చేయండి, అంతా మంచే కలుగుతుంది. లేని పక్షాన చిన్న చిన్న విభేదాలు, ఆటంకాలు, మనస్పర్ధలు, గొడవలు, పోలీస్ స్టేషన్లు అలాగా దూరమయ్యే పరిస్థితి దాకా తెచ్చుకోవద్దు. కనుక వీలైనంత వరకు ఒకరు ఏదైనా చెప్తే మరొకరు విని సర్దుకపోగలిగితే రాబోయే కాలం అంతా కూడా మంచి కాలమే. గృహమే కదా స్వర్గసీమ అనే పరిస్థితి ఉంటుంది. లేకపోతే గృహంలోనే అనేక రకాల ఆటంకాలు, విభేదాలతో ఇబ్బంది పడతారు అని చెప్పి గమనించాలి.